కైలాస పర్వతం యొక్క విశాల విస్తీర్ణంలో త్రిలోకాలకు ఆధారమైన శివుడు నివసించే దివ్యలోకంలో ఒక అద్భుత రూపం ప్రకటించింది. అది సంహార తాండవం కాదు, నటరాజ నృత్యం కాదు, అది పరమ జ్ఞానం యొక్క సాక్షాత్కారం. ఇది దక్షిణామూర్తి యొక్క కథ. ఆది గురువు మౌనం ద్వారా సమస్త జగత్తును ప్రకాశింపజేసినటువంటి శాశ్వత గురువు యొక్క పవిత్ర గాథ. మీ మనసును నిర్మలంగా చేసుకుని వినండి. సృష్టి సంపూర్ణమైన తరువాత బ్రహ్మదేవుని మానసపుత్రులైనటువంటి సనక, సనందన, సనాతన మరియు సనత్ కుమారులు, ఈ నలుగురు మహారుషులు పరమ సత్యం కోసం అన్వేషణ ప్రారంభించారు. వారు చిన్న వయసులో కనిపించిన వారి జ్ఞానం యుగాలకు సాటి. వేదాలను అధ్యయనం చేశారు, గొప్ప తపస్సు చేశారు, ధ్యానంలో మునిగిపోయారు. కానీ వారి హృదయాలు ఇంకా శాంతిని పొందలేదు. ఒక అంతిమ ప్రశ్న వారిని వెంటాడుతూనే ఉంది. అసలు ఈ మాయకు అతీతమైన వాడు ఎవరు? నిజమైన జ్ఞానోదయానికి దారి చూపగలవాడు ఎవరు అని వారు ఆలోచించారు. వారు బ్రహ్మదేవుని సమీపించారు. బ్రహ్మదేవుడు వారి అంతర్గత తాపాన్ని గ్రహించి చిరునవ్వుతో ఇలా చెప్పారు: పుత్రులారా, మీరు వెతుకుతున్న సత్యం సామాన్యమైనది కాదు. అది వేదాలకు శాస్త్రాలకు కూడా అతీతమైనది, అన్నింటికీ అతీతమైనది. ఆ జ్ఞానాన్ని మీకు ప్రసాదించగలవాడు కేవలం మహాదేవుడు మాత్రమే. తన దగ్గరకు వెళ్ళండి అన్నారు. ఇక సనత్ కుమారులు అక్కడి నుండి లోకాలను దాటి కైలాస పర్వతం వైపుగా ప్రయాణం చేశారు. అనేక దినాల తపస్సు తరువాత ఒక పవిత్రమైన అడవిని చేరుకున్నారు. అక్కడ ఒక మహావటవృక్షం, అంటే ఒక పెద్ద మర్రి చెట్టు క్రింద దివ్య ప్రభావంతో ప్రకాశిస్తున్నటువంటి ఒక యువ తపస్వి కనిపించాడు. ఆయన దక్షిణ దిశ వైపుగా ముఖాన్ని చేసి కూర్చున్నాడు. కళ్ళు అద్దంగా మూసుకుని ముఖం శాశ్వత శాంతిలో ప్రకాశిస్తుంది. సనత్ కుమారులకు వెంటనే అర్థమైంది, ఈయన సామాన్య తపస్వి కాదు, ఇది శివుడి యొక్క దివ్య రూపం, దక్షిణామూర్తి, సర్వ జ్ఞానానికి మూర్తి రూపమని. వారు భక్తి శ్రద్ధలతో నమస్కరించి గురువు పాదాల వద్ద వినయంగా కూర్చున్నారు. వారి హృదయాలు తెలుసుకోవాలనే దాహంతో నిండిపోయాయి. గంటలు గడిచాయి. యువగురువు ఏమీ మాట్లాడలేదు. ఎటువంటి మంత్రాలు లేవు, ఎటువంటి శ్లోకాలు లేవు, ఎటువంటి ఉపదేశాలు లేవు. కేవలం గాఢమైన మౌనం మాత్రమే ఉంది. కానీ ఆ మౌనం కూడా ఖాళీగా లేదు. అది అర్థంతో నిండి ఉంది. అది జ్ఞానంతో పొంగి పొర్లుతుంది. ఆ పవిత్ర మౌనంలో సనత్ కుమారుడి యొక్క మనస్సులు నిశ్చలమయ్యాయి. వారి ఆలోచనలు అక్కడే ఆగిపోయాయి. వారి అహంకారం కరిగిపోయింది. వారి అజ్ఞానం ఉదయాన్నే సూర్యోదయం ముందు మంచు కరిగినట్టుగా కరిగిపోయింది. ఆ దివ్య క్షణంలో వారికి అన్నీ అర్థమయ్యాయి. అసలు జీవితం యొక్క అసలు అర్థం, మాయ యొక్క భ్రమ, ఆత్మ యొక్క శాశ్వత సత్యం, బ్రహ్మం యొక్క సాక్షాత్కారం. గురువు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. కానీ ఆ శిష్యులకు సర్వం తెలిసిందే. వారు కృతజ్ఞతలతో తలను వంచుకుని చెప్పారు, ఓ ప్రభు, మీ మౌనం వేదాల కంటే ఎక్కువ బోధించింది. మీ నిశ్శబ్దం వేల గ్రంథాల కంటే మేలైన జ్ఞానాన్ని మాకు ప్రసాదించింది. మీకు సాష్టాంగ నమస్కారమని. అసలు దక్షిణామూర్తి యొక్క సందేశం ఏంటి? మౌనం యొక్క అర్థమేంటి? దక్షిణామూర్తి యొక్క మౌన బోధన మనకు ఈ లోతైన సత్యాలను బోధిస్తుంది. నిజమైన జ్ఞానం పదాల ద్వారా రాదు, అది మన లోపల నుండి ప్రకటిస్తుంది. జ్ఞానం బయట నుండి నింపబడదు, అది మీ అంతరంగంలో ఇప్పటికే ఉంది. గురువు కేవలం దాన్ని మేల్కొల్పుతాడు. గురువు మిమ్మల్ని కొత్త విషయాలతో నింపుడు, మీలో ఇప్పటికే ఉన్నదాన్నే మేల్కొల్పుతాడు. సూర్యుడు వెలుగును సృష్టించడు, అతడు కేవలం చీకటిని తొలగిస్తాడు. అదేవిధంగా గురువు జ్ఞానాన్ని ఇవ్వడు, అజ్ఞానాన్ని మాత్రమే తొలగిస్తాడు. మరి దక్షిణ దిశలో ఉన్నటువంటి మర్మమేంటి? దక్షిణ దిశ యమదేవుడు అంటే మరణం యొక్క దిశ. దక్షిణామూర్తి దక్షిణం వైపు కూర్చోవటం చాలా లోతైన సందేశాన్ని ఇస్తుంది. మరణానికి భయపడకండి, ఎందుకంటే మరణం కూడా కేవలం మాయ మాత్రమే. ఆత్మ అనేది శాశ్వతం. ఇక మౌనం, దానిలో ఉన్నటువంటి సర్వోత్కృష్టమైనటువంటి బోధన. మనస్సు మాట్లాడేటప్పుడు అది పరిమితమైనది, మౌనంలో అది అపరిమితంగా విస్తరిస్తుంది. మరి దివ్య చిహ్నాలు అలాగే దక్షిణామూర్తి యొక్క స్వరూప రహస్యాలు. దక్షిణామూర్తి రూపంలో ఉన్నటువంటి ప్రతి చిహ్నం ఒక లోతైన సందేశాన్ని కలిగి ఉంది. వటవృక్షం శాశ్వత విశ్వం. వటవృక్షం ఎప్పటికీ నిలిచి ఉంటుంది. అది లక్షలాది జీవులకు ఆశ్రయాన్ని ఇస్తుంది. అదేవిధంగా భగవంతుడు కూడా ఆ వటవృక్షం లాంటివాడే. సమస్త సృష్టికి తనే ఆధారం. దక్షిణామూర్తి యొక్క యువ రూపం శాశ్వత తాజాతనం. దక్షిణామూర్తి యువకుడుగా కనిపించడం జ్ఞానం ఎప్పటికీ పాతది కాదు, అది ఎప్పటికీ నూతనం అని సూచిస్తుంది. అందుకే ఆయన యువరూపంలో దర్శనమిస్తారు.
ఇక సనత్ కుమారులు, సత్యార్థులు నలుగురు వృద్ధ ఋషులు యువగురువు వద్ద కూర్చోవటం. దీని యొక్క అర్థం జ్ఞానం అనేది వయసుకు సంబంధించింది కాదు, అదే విషయాన్ని సూచిస్తారు. ఇక పాము అంటే సర్పం, ఇంద్రియ నిగ్రహం, మెడలో చుట్టుకున్న పామును సూచిస్తుంది. ఇది ఇంద్రియాలపైన పూర్తి నియంత్రణను సూచిస్తుంది. ఇక చేతిలో అగ్ని, అజ్ఞాన దహనం, అజ్ఞానాన్ని కాల్చివేసే జ్ఞానాగ్ని అని. వీణ విశ్వ సామరస్యం, సంగీతం, ఆత్మ మరియు బ్రహ్మం మధ్య పరిపూర్ణ సామరస్యాన్ని సూచిస్తుంది. చిన్మయ ముద్ర, ఇది ఒక జ్ఞాన సంకేతం. చేతివేళ్లతో చేసే ముద్ర పరమ జ్ఞానానికి ప్రతీక. మరి అంత గొప్పటి దివ్య రూపానికి ఒక స్తోత్రం కూడా ఉంది. అదే దక్షిణామూర్తి స్తోత్రం. మహాగురువైనటువంటి ఆదిశంకరాచార్యులు దక్షిణామూర్తి మహిమను వర్ణిస్తూ ఒక అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని రచించారు. ఆ శ్లోకంలో ముఖ్యమైనటువంటి అర్థాలు చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ సమస్త విశ్వం అద్దంలో ప్రతిబింబించిన నగరంలా మాయతో సృష్టించబడింది. నిద్రలో కలలు కనటంలా మనం మాయతో భ్రమపడుతున్నాం. కానీ మనం మేల్కొన్నప్పుడు మనం మన నిజ స్వరూపాన్ని, అద్వైతమైన ఆత్మను గుర్తిస్తాం. అటువంటి పరమ జ్ఞానాన్ని ప్రసాదించే గురుమూర్తి దక్షిణామూర్తికి నా నమస్కారాలు అని చెప్పారు. అయితే దక్షిణామూర్తి యొక్క ఆరాధన మరిన్ని వివరాలు చూస్తే, గురు పౌర్ణమి రోజున శిష్యులు తమ గురువులను పూజిస్తారు. ఈ దినం దక్షిణామూర్తికి అత్యంత పవిత్రమైనది. దక్షిణామూర్తి ఆరాధన యొక్క ప్రత్యేకత, దక్షిణామూర్తి ధ్యానం, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, గురు పూజ మరియు దక్షిణ. భక్తులు దక్షిణామూర్తిని ఆరాధించి జ్ఞానం మరియు మానసిక శాంతి కోసం ప్రార్థిస్తూ ఉంటారు. అయితే ఈ విధంగా పరమశివుడు దక్షిణామూర్తి రూపంలో మొదటి గురువు, ఆది గురువు, ఆద్య గురువు, సర్వ గురువులకే గురువు అయ్యాడు. మాటల ద్వారా కాదు, దివ్య మౌనం ద్వారా బోధించాడు. నేటికి చాలా శివాలయాల్లో దక్షిణామూర్తి విగ్రహం దక్షిణ దిశ వైపుగా ముఖం చేసి ఉంటుంది. జ్ఞానం కోరుకునే వారిని ఆశీర్వదిస్తూ ఉంటారు. ప్రతి గురువులోనూ, ప్రతి ఉపదేశంలోనూ, ప్రతి జ్ఞాన క్షణంలో దక్షిణామూర్తి యొక్క మౌనం ప్రతిధ్వనిస్తూనే ఉంటుంది. మౌనం ద్వారా పరబ్రహ్మతత్వాన్ని ప్రకటించే యువకుడిని, వృద్ధ ఋషులచే చుట్టుముట్టబడిన గురుశ్రేష్ఠుడిని, చేతిలో చిన్ముద్ర ధరించిన ఆనంద స్వరూపుడిని, ఆత్మారాముడిని, ప్రసన్నవదనుడిని, అటువంటి దక్షిణామూర్తిని నేను స్తుతిస్తున్నాను. ఓం నమః శ్రీ దక్షిణామూర్తయే నమః. పదాలు విఫలమవ్వచ్చు, గ్రంథాలు క్షీణించవచ్చు, కానీ గురువు యొక్క మౌనం అది శాశ్వతం. శ్రీ గురుభ్యో నమః. శ్రీ దక్షిణామూర్తయే నమః. ఓం నమః శివాయ. ఇది దక్షిణామూర్తి యొక్క కథ.